SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పల్స్ పోలియో చుక్కలు వేసిన కాసేపటికే మూడు నెలల శిశువు మృతి చెందిన ఘటన కలకలం రేపుతోంది. సంగారెడ్డి జిల్లా కంగ్జీ భీమ్రా గ్రామంలో ఈ దుర్ఘటన జరిగింది. తల్లిదండ్రులు చెబుతున్న వివరాల ప్రకారం పల్స్ పోలియో చుక్కలు వేయించాక ఇంటికి వచ్చి కొద్దిసేపట్లోనే బాలుడు అస్వస్థతకు గురయ్యాడు. వాంతులు చేసుకున్నాడు. వెంటనే స్థానిక ఆస్పత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. పోలియో చుక్కలు వేసిన వెంటనే వాంతులు చేశాడు. అడిగితే సిబ్బంది అందరికీ వేసిన చుక్కలే మా బిడ్డకు వేశామని చెప్పారు. ఈ ఘటనతో గ్రామంలో ఆందోళన నెలకొంది. స్థానికులు ఆరోగ్యశాఖ అధికారులపై నిరసన వ్యక్తం చేశారు. ఇక బాలుడు మృతికి అసలు కారణం ఏంటనే దానిపై అధికారులు విచారణకు ఆదేశాలు జారీ చేశారు. పల్స్ పోలియో చుక్కలు వేసిన అనంతరం శిశువు మృతి చెందడం కలవరపెడుతోంది. అయితే చుక్కల కారణంగానే మృతి చెందాడా లేదా వేరే కారణమా అనేది వైద్య పరీక్షల అనంతరం మాత్రమే తేలనుంది.
చేపించి తీసుకెళ్ళిన సార్. తీసుకెళ్ళంగానే పడుకున్నాడు. పడుకోడంగానే వేసి రెండు చుక్కలు వేసి పోలియో చుక్కలు. ఇంటికి తీసుకొచ్చినాక వాంతి చేసుకున్నాడు. వాంతి చేసుకొని ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత నా పాలు తాగలేడు, డబ్బా పాలు తాగలేడు, అట్లనే పడుకుండు. పడుకుండు కదా అని చెప్పి నేను కొంచెం మా చిన్న పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ, పాపని తెద్దామని చెప్పి మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు. కాలు చేతులు అన్నీ ఇట్లా ఇట్లా చేసేసి కళ్ళన్నీ తెల్లగా చేసేసిండు. అప్పటికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు. ఊర్లో ఒక డాక్టర్ ఉంటాడు. నేను లేపిన, నువ్వు ఎట్ట చేస్తుంది పిల్లగాడని అంటే నేను వచ్చి ఏం చేయాలని అన్నాడు. నడువు పోదామని అంటే ఊర్లో ఆయన ఉన్నాడేమో అని పోయినాం. పోతే లేడు. మళ్ళీ వాళ్ళు పోలీసు చుక్కలు వేసేటోళ్ళు చూసిర్రు, అందరికి వేసేదే మీకు వేసినాం మేము, అందులో ఏముండదు మంచి అని అన్నది. ఇంకా ఏడుపు ఎక్కువనే చేసి ఈ పెదవులన్నీ ఎండుకపోతున్నాయి, తాగుతలేడు అసలు, పాలు తాగుతలేడు, అవన్నీ ఎండుకపోతున్నాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాము. నేను వెనక ముందు ఆలోచిస్తున్నాడు. ఇక ఏం చేయాలో మాకేం అర్థం కాలేదు సార్. ఇక అంతే సార్ చేసిండు.
ಇಲ್ಲಿಗೆ ಬಂದ್ರೆ ನಮ್ಮ ಕಾಕ ನಮ್ಮ ಮೈ ತೊಳ್ಕೊಂಡಿದ್ದು ಕಾಕ ನೋಡಿ ಕಾಂಡಿ. ಇಲ್ಲಿ ಬರೋಂತ ಹಿಂಗಂತ ಹೇಳ್ತದೆ ಡೆತ್ ಅದು.